నెల్లూరు నగరంలోని స్థానిక రామలింగాపురం నందు వివి ఫుడ్ కోర్ట్ వారి సత్తిబాబు KodiPalav, నెల్లై తాటి బెల్లం కాఫీ షాప్ టీవనం వారి టీ స్నాక్స్ జ్యూస్ పాయింట్ను 25 కళా సంఘాల అధ్యక్షులు, రాష్ట్ర హోటల్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు Amaravati KrishnaReddy, మాజీ మిస్ మిసెస్ నెల్లూరు విజేతలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరం అంటేనే ఫుడ్కి ఎంతో పెట్టిన పేరని, ఈ సందర్భంగా నెల్లూరు ప్రజలకు అందిస్తున్న హోటల్ను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధినేతలు వెంకటరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, హరి, నాగార్జున, వెంకటేశ్వర్లు, నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
భోజనానికి మారు. ఈరోజు నెల్లూరు నగరము సిటీ కంటే పెరిగింది. అనేక మంది రావటాలు, అనేక వ్యాపారాలు, ముఖ్యంగా హోటల్ ఫీల్డ్ నెల్లూరుకు ఒక ఫేమస్ అనేది ఈరోజు తీసుకొచ్చారు. ఎవరెళ్ళినా కూడా నెల్లూరులో భోజనం చేయాలి. ఈనాటికి కూడా నెల్లూరు ఐటమ్స్ బెంగళూరుకి, హైదరాబాద్కి రోజు బస్సులో పోతాం, కర్నూలు అంటే అంత ఫేమస్ అయిన మన నెల్లూరు. ఈరోజు నాకే ఆశ్చర్యం, అనేక హోటల్ ఓపెన్ చేస్తున్నాము, అనేక రకాల ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్. ఒకప్పుడు ఏదైనా మనం కొత్త ఐటమ్ తినాలంటే ఏదో సిటీకి బెంగళూరు పోవడం, కానీ సిటీ కంటే కూడా ఎక్కువ ఐటమ్స్ అనేక మంది రావటం, అనేక హోటల్స్ రావటం జరగడం. ముఖ్యంగా నెల్లై తాటి బెల్లం కాఫీ షాప్ రామలింగాపురం మీ అందరికీ తెలుసు, ఒక ఫేమస్. దానికి చైర్మన్ వెంకటరెడ్డి గారు, వారి పార్ట్నర్స్, వారు రెడ్ బకెట్ బిర్యానీ ఒకటి స్టార్ట్ చేశారు. ఆ స్టార్ట్ చేసే విధానం నేను చూశాను. నేను అప్పుడప్పటికి ఫ్రెష్గా చికెన్ తీసుకురావటం, అప్పుడప్పటికి అరగంటలో రెడీ అవటం, అంటే ఒక డీస్ అంటే ఒక డేస్ అయిపోతే మళ్ళీ ఇంకో దబర్ తయారు చేయడం, అంటే ఫ్రెష్గా ఇవ్వాలని దాంట్లో సక్సెస్ అయ్యి, ఆ తర్వాత మనకి నెల్లూరులో ఫేమస్ ఏమిటి అని ఆలోచించి ప్రజల ఆరోగ్యం దృష్ట్యా మసాలా తగ్గించి మనము పలావ్ ఇవ్వాలని ఉద్దేశంతో కాకినాడ, గుంటూరు అనేక దగ్గర తిరిగి సత్యబాబు కోడి పలావ్ అనే బ్రాండ్ కాకినాడ ఎక్కడికి వెళ్ళినా కూడా గుంటూరుకి వెళ్ళినా ఫేమస్. ఆ బ్రాండ్ మన నెల్లూరులో పెట్టాలని చెప్పి నా దగ్గర రావటము, నేను మంచి ఆలోచన చెప్పి నేను నిన్న శాంపిల్ తిన్నా. నేను మసాలా తక్కువలో ఏ ఐటెం కావటం అంటే 10 రకాలు సత్యబాబు కోడి పలావ్లో మటన్లో కానీ, ఫిష్లో కానీ, ప్రాన్లో కానీ ఏం కావాలంటే అది మీకు తయారు చేసే విధంగా వారు చేశారు. వారిని అభివృద్ధి గర్వపడతారు. నెల్లూరులో వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళు సత్యబాబు కోడి పలావ్ తీసుకురావడం అనేది ఒక బ్రాండ్. మన తినాలంటే కాకినాడకు పోవాలి, అట్లాంటి తీసుకొచ్చాడు. దాంతో పాటు ఆరోగ్య దృష్టి ఆలోచించి మనం ఈ పాయింట్ ఆ హెర్బల్ జ్యూస్ అంటే మీ ఆరోగ్య రీత్యా దాంట్లో జ్యూసెస్ కానీ, కాఫీస్ కానీ, అనేక రకాలుగా ఐస్ క్రీమ్స్ కానీ, స్నాక్స్ కానీ అర్బన్ దాంట్లో మీకు ఆరోగ్య రీత్యా దాన్ని స్టార్ట్ చేయటం. తర్వాత నాకు సలహా అడిగారు, సార్ మనం మినీ బైపాస్లో పోతుంటే పెద్ద పెద్ద కార్లు ఆగి దోశ పాయ తింటున్నారు, అలా రోడ్డు పక్కన తిరగటం మనకు అవమానం కాదు సార్, నేను ఎలా చేయాలన్నాడు. నువ్వు స్టార్ట్ చేయగలిగాడు అన్నాడు. ఆయన దోశ పాయ, పరోటా పాయ నిన్న మా అందరికి తినిపించారు, చాలా బాగుంది. ఆ జ్యూస్ కూడా చాలా పలచంగా అంటే దోశకి అంటేటట్టుగా కొత్త రకంగా చేశారు. కాబట్టి మీరు రోడ్డు పక్కన తిరగకుండా, మీ ఆరోగ్యం చెడగొట్టకుండా మీరు రండి, ఇక్కడ సరేనా, సత్యబాబు కోడి పొలాలు అన్నీ ఉంటాయి కాబట్టి మీరు అందరూ ఎంకరేజ్ చేయండి. ముఖ్యంగా మా కస్టమర్లు ఈరోజు మీ స్టేజ్లో ఉందంటే మా కస్టమర్లు వారి ఆరోగ్యం గురించి ఎప్పుడు ఆలోచిస్తుంటాం. ఫ్రెష్గా చికెన్ తేవటం, ఫ్రెష్గా ఇవ్వాలని చూస్తుంటాం, రావటం, దీంట్లో కూడా సత్యబాబు కోడి పొలాలు అప్పుడప్పుడు తయారు చేయటం. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా కొత్త కొత్త స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మీరు మంచి మనసుతో దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ వెంకటరెడ్డి గారికి ఒకటే చెప్పేది, మనము.
నుండి ప్రోత్సహించి ఆదరిస్తున్నారు. అసలు మా జర్నీ అనేది రెడ్ బకెట్తో స్టార్ట్ అయిందండి. ఒక బకెట్ కాన్సెప్ట్ అసలు జనాలు ఆదరిస్తారా లేదా, ఇంటికి ఎవరైనా బిర్యానీ వేడిగా తినాలనుకుంటారు, కాకపోతే ఇంటికి తీసుకెళ్ళి తినగలుగుతారా లేదా అనేది ఒక దగ్గర దగ్గర 6 months search చేసామండి. ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుందా లేదా అని. కానీ నెల్లూరులో ఉన్న 183 బ్రాంచెస్లో నెల్లూరు టాప్ అండి. టాప్ ఎందుకు అయింది అని అంటే క్వాలిటీ ఇస్తే కనుక బకెట్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఎక్కడైనా కానీ కావాల్సింది క్వాంటిటీ, క్వాలిటీ. హైజెనిక్గా ఇస్తే నెల్లూరు జనాలు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ ఇండస్ట్రీనైనా వాళ్ళు ఇచ్చే క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చూసి ఖచ్చితంగా ఆదరిస్తారని మాకు ప్రూవ్ చేశారండి. మా వెనకాల నిలబడ్డారు. అందుకు నెల్లూరు జనాలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు మసాలా అనేది చాలా కామన్గా అయిపోయింది. చిన్నపిల్లల నుంచి యాసిడిటీ ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. పెద్దవాళ్ళు అయితే అసలు బిర్యానీ తినడం వదిలేశారు. సో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మన హోమ్లీ సైడ్, హోమ్లో ఏం చేసుకుంటాం, మామూలుగా ధనియాల పొడి ఇటువంటి చిన్న చిన్న ఐటమ్స్ చేసుకుని టేస్టీగా చేసుకుంటాం. ఆ టేస్టీ అనేది ప్రజెంట్ ఎక్కడా దొరకట్లేదండి. కాకపోతే సత్యబాబు KodiPalav అనేది మేము సెర్చ్ చేసామండి. దగ్గర దగ్గర 3 మంత్స్ నుంచి ఫోకస్ చేసాము. అసలు ఏంటి అది తీసుకోవాలా వద్దా ఏంటి అనేది, నెల్లూరు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా. యాక్సెప్ట్ మీన్స్ ఏంటంటే కనుక ఆ టేస్ట్ వాళ్ళకి నచ్చాలి ఒకటి, at the same time masala తక్కువ ఉండాలి, హోమ్లీ ఫుడ్ ఉండాలి. సో దీని మీద 3 మంత్స్ సెర్చ్ చేసామండి. 3 మంత్స్ తర్వాత ఫీడ్బ్యాక్ అన్ని మేము ట్రయల్ రన్ చేసాము. ట్రయల్ రన్ చేసిన తర్వాత లోకల్ మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, వెల్విషర్స్తో వచ్చి ట్రయల్ రన్ కూడా చేశాము. సో ఫీడ్బ్యాక్ అయితే బాగా ఇచ్చారు. ఇంకా బెటర్మెంట్గా ఉంటే కనుక ఇంకా బాగుంటుందని చెప్పారు. అటువంటి చిన్న చిన్న చేంజెస్ ఏమన్నా ఉంటే చేసుకోవడానికి మేము ready. At the same time రాజుల పలావ్ అనేది దీంట్లో యూనిక్ ఐటమ్ అండి. సత్యబాబు కోడి పలావ్లో రాజుల పలావ్ మేకింగ్, రాజుల పలావ్ అనేది ఆ స్టైల్ ఇక్కడ ఎక్కడ ఎవరూ చేయరు. ఓన్లీ తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ ఇటు సైడే దొరుకుతుంది. సో నెల్లూరు జనాలకు రాజుల గారి పలావ్ రుచి చూపించాలని కంపల్సరీ అది మ్యాండేటరీగా ఒక యూనిక్ ఐటెంగా తీసుకొచ్చాము.
ఈ ముందుగా మమ్మల్ని ఇన్వైట్ చేసిన వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు. అలానే మమ్మల్ని ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తూ మీ వెనకాల నేనున్నాను అని చెప్పి ప్రతి దానికి సపోర్ట్ చేస్తున్న KrishnaReddy గారికి ధన్యవాదాలు. నేను ఇదే పలావ్ నేను కాకినాడ వెళ్ళినప్పుడు తిన్నాను. అప్పుడైతే చాలా బాగా నచ్చింది టేస్ట్. ఇలాంటి పలావ్ మన నెల్లూరులో ఎందుకు ఉండకూడదు అని నేను కూడా అనుకున్నాను. ఫైనల్లీ ఈరోజు సత్యబాబు KodiPalav అనేది మన నెల్లూరులో వచ్చింది. మనకి తగ్గట్టు మన నెల్లూరు వాళ్ళకి ఎలా అయితే రుచి కావాలో అలానే రుచిని వీళ్ళు ఇక్కడ ప్రారంభిస్తున్నారు. ఇలాగే వెంకటరెడ్డి గారు ఇంకా వాళ్ళ పార్ట్నర్స్ మరెన్నో బ్రాంచులు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ్మల్ని పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.